Hello guys, welcome back to my channel N K creations. నేను మీ కల్పన. ఎలా ఉన్నారందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి మన చిన్న యూట్యూబ్ వాళ్ళకి వ్యూస్ ఎందుకు తక్కువ వస్తున్నాయి, సో ఆ వ్యూస్ పెంచడానికి మనం ఏ టైంలో ఎగ్జాక్ట్లీ కరెక్ట్ టైంలో ఎలా మన వీడియోని పోస్ట్ చేయాలి, ఆ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ దానికంటే ముందు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఒక వ్యక్తి నన్ను మీరు యూట్యూబ్ ఛానల్ని ప్రమోట్ చేస్తా అన్నారు, ఇంతవరకు ఆ వీడియో ఒక్కటి కూడా పెట్టలేరు అని అడిగారు. సో నేను ఏం చెప్తున్నా, నాకైతే ఎలాంటి కామెంట్స్ రాలేదు. నన్ను యూట్యూబ్ని ప్రమోట్ చేయండి నా యూట్యూబ్నని ఎవ్వరు కూడా నాకు కామెంట్ చేయలేదు. సో నేను అందుకే ఎవరిది కూడా ప్రమోట్ చేయడం జరగలేదు, అంతే, అంతకు మించి ఏం లేదు. కావాలంటే నా కామెంట్ బాక్స్లోకి వెళ్ళి చూసుకోండి, నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేయను. సో అదొక్కటి క్లియర్గా చూసుకోండి. ఎందుకంటే అంటే వా వాళ్ళకు కూడా ఉంటుంది కదా, మీరు ప్రమోట్ చేస్తామన్నారు, ఇంతవరకు ఒక వీడియో రాలేదు, ఎవరిని ప్రమోట్ చేయలేదని. సో నన్ను ఎవరు కూడా ప్రమోట్ చేయమని ఎవరు అడగలేదు. సో దానివల్ల నేను చేయలేను. ఇప్పటికైనా ఎవరికైనా చేయాలి అంటే మీ యూట్యూబ్ని ప్రమోట్ చేయించుకోవాలి, లేదంటే మీ ఛానల్ గ్రో అవ్వాలి అని ఎవరికైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ ఛానల్ నేమ్ ఇస్తాను. వాళ్ళు వెళ్ళి మీకు సబ్స్క్రైబ్ రూపంలో కానీ వ్యూస్ కానీ ఏ విధంగానైనా మీ ఛానల్ గ్రోత్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మన చిన్న ఛానల్ వాళ్ళకి వ్యూస్ అనేది ఎందుకు రావట్లేదంటే ఎగ్జాక్ట్లీ టైంలో ఏమవుతుందంటే ఎప్పుడో మనకి ఫ్రీ ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి వీడియో తీస్తున్నాము, అప్లోడ్ చేసేస్తున్నాము, అది షార్ట్స్ కానీ వీడియో కానీ ఏదైనా ఓకే, చూస్తున్నాము చేస్తున్నాము ఎట్ ఏ టైం, అంటే ఒకేసారి అప్పుడు చేయగానే వెంటనే మనం అప్లోడ్ చేస్తున్నాం. దానివల్ల నాకు కూడా ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే నేను కరెక్ట్ టైంలో చేయకుండా ఎప్పుడైతే ఏంట్లో చేసేసాగా, ఇప్పుడు షార్ట్ చేసేసాగా వీడియో అని నేను అప్లోడ్ చేసేస్తున్నాను. కానీ ఒక్కటే టైం పెట్టుకోండి. ఏంటంటే ఎంత కాదన్నా ఇంట్లో వ్లాగ్స్ చేసేవాళ్ళు కానీ లేదంటే షార్ట్ వీడియోస్ చేసేవాళ్ళు ఈ ఆఫ్టర్నూన్ వన్ థర్టీ నుంచి వన్ థర్టీ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు, ఏ ఆ లోపు వన్ థర్టీ నుంచి సెవెన్ వరకు మీ వీడియోస్ ఎప్పుడైనా అప్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ఆ టైంలో అనేది పబ్లిక్ వ్యూ అనేది చాలా ఉంటుంది. It's it's a true. ఎందుకంటే నేను కన్ఫామ్గా చెప్తున్నాను, వన్ థర్టీ నుంచి నేను అది ఖచ్చితంగా నేను కూడా వీడియోస్ అదే టైంలో అప్లోడ్ చేసినప్పుడే నాకు గ్రోత్ అనేది కనిపించింది, వ్యూస్ అనేవి పెరిగాయి, వాచ్ టైం కూడా పెరిగింది. సో ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో అయితే నేను చేస్తున్నాను. ఏంటంటే ఈ టైంలో ఎప్పుడైతే వన్ థర్టీ నుంచి సెవెన్ వరకు మీరు మీ యొక్క వీడియోని కానీ షార్ట్ వీడియోని కానీ అప్పుడే మీరు అప్లోడ్ చేయండి. ఇంకొకటి, మీరు షార్ట్ వీడియో చేస్తారా, వన్ థర్టీ తర్వాత చేయండి. ఒకవేళ మీరు లాంగ్ వీడియో చేసి పెట్టాలనుకుంటే ముందుగానే చేసుకొని ఆఫ్టర్ వన్ థర్టీ మీరు అప్లోడ్ చేయండి. దానివల్ల ఆ వన్ థర్టీ నుంచి ఈవినింగ్ నైట్ నైన్ వరకు పబ్లిక్ వ్యూ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలోనే పబ్లిక్ ఎక్కువగా మొబైల్ అనేది యూజ్ చేస్తారు కాబట్టి. ఎందుకు వన్ థర్టీ అన్నానంటే లంచ్ అవర్స్లో కూడా కొన్ని కొన్ని సార్లలో ఇప్పుడు బిజీ లైఫ్లలో ఏం చేస్తారంటే ఆ టైంలో మన షార్ట్స్ చూడడం కానీ మన వీడియోస్ చూడడం కానీ కొద్దిసేపు వాళ్ళు అయితే ఫోన్ యూజ్ చేస్తుంటారు. ఆ టైంలో చేస్తే కొంచెం మనకి వ్యూస్ అనేవి వస్తాయి. లేదు ఈవినింగ్ ఫోర్ టు సెవెన్ వరకు చేస్తే ఏమవుతుందంటే ఎక్కువ ఆ టైంలో ఎవరు చూస్తారు, పిల్లలు చూస్తారు. పిల్లలు స్కూల్ నుంచి రావడం కానీ కొంచెం వాళ్ళు ఫోన్ యూజ్ చేయడం ద్వారా కానీ ఏదో ఒక రకంగా మనకి ఆ గ్రోత్ అనేది కనిపిస్తుంది. సో ఈ టిప్ అనేది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది మన మన చిన్న యూట్యూబర్స్ కానీ నేను అంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి క్లిక్ అయిన ఛానల్ని ప్రతి ఒక్కరు గమనిస్తారు, చూస్తుంటారు. సో మనకి వ్యూస్ రావట్లేదు అంటే ఎలా వస్తాయి, రావు. ఈ టైంలోనే పోస్ట్ చేసి చూడండి. ఒకవేళ వ్యూస్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి. నేను త్రీ టైమ్స్ చెప్తున్నాను. ఒకటి వన్ థర్టీ తర్వాత, తర్వాత ఫోరు లేదా సెవెన్, ఈ మూడు టైమ్స్లలో గనక మీరు అది కూడా ఈవినింగ్ టైమ్స్లలోనే చేయండి. ఆ టైంలో ఖచ్చితంగా మీకు వ్యూస్ అనేది ఖచ్చితంగా వస్తాయి. ఇంకొకటి, ఒకవేళ మార్నింగ్ మార్నింగ్ ఎవరైనా చేయాలనుకుంటే ఇంకా చాలా తక్కువ, ఎందుకంటే మనం ఉన్న బిజీ లైఫ్లో లేచి ఇప్పుడు ఆ ఫోన్స్ చూడడం అది చేయరు. ఈవినింగ్ టైమ్స్లో అయితే కొంచెం ఫ్రీగా ఉంటారు, చూడగలుగుతారు, మనల్ని సపోర్ట్ చేస్తారు. సో ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.